మగవారికి ప్రవేశం లేని ఆలయాలు ఉన్నాయని మీకు తెలుసా? ఇప్పటి వరకు మహిళలకు ప్రవేశం లేని ఆలయాల గురించి తెలుసు. కానీ మగవారికి ప్రవేశం లేని ఆలయాలు ఉన్నాయని మీకు తెలుసా? అవి ఎక్కడ ఉన్నాయని ఆశ్చర్యపోతున్నారా? ఆ ఆలయాలు మన భారతదేశంలోనే ఉన్నాయి. ఈ ఆలయంలోకి వెళ్ళటానికి ప్రయత్నిస్తే సెక్యూరిటీ ఆపేస్తారు. ఆ ఆలయాల గురించి వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మదేవుని ఆలయం. రాజస్థాన్లోని పుష్కర్లో ఉన్న బ్రహ్మదేవుని ఆలయంలోకి పురుషులకు అసలు ప్రవేశం లేదు. దానికి ఒక కారణం ఉంది. బ్రహ్మయజ్ఞం చేయాలని అనుకున్నప్పుడు పక్కన సరస్వతీదేవి లేకపోవటంతో గాయత్రి అనే మహిళను వివాహం చేసుకుని యజ్ఞం పూర్తి చేస్తాడు. సరస్వతీదేవి తిరిగి వచ్చి విషయాన్ని తెలుసుకుని ఈ ఆలయంలోకి పురుషులు ప్రవేశించకూడదని శపిస్తుంది. ఒకవేళ వస్తే వారికి దాంపత్య సమస్యలు వస్తాయని చెబుతుంది. అందుకే మగవాళ్ళటు వెళ్ళడానికి సాహసించరు. చెక్కులాతుకవు దేవాలయం. ఈ ఆలయం కేరళ రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయంలో దుర్గాదేవి కొలువై ఉంటారు. ఇక్కడ జరిగే ఉత్సవాల్లో మహిళలే అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ ఆలయంలోకి పురుషులను అనుమతించరు. అట్టుకల్ దేవాలయం. ఈ దేవాలయం కేరళలోని తిరువనంతపురంకి సమీపంలో ఉంది. ఈ ఆలయంలో పార్వతీదేవి కొలువై ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం నారీ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు కేవలం మహిళలు మాత్రమే హాజరవుతారు. ఈ వారం రోజుల పాటు మహిళలు చాలా నియమ నిష్టలతో ఉంటారు. మగవారు అట్టుకల్ దేవాలయం వైపుగా వస్తే పాపాలు ఎదురవుతాయని నమ్మకం. సంతోషి మాత ఆలయం. ఈ ఆలయం మహిళలకు, పెళ్లి కాని అమ్మాయిలకు ప్రసిద్ధి చెందినది. ఈ వ్రతం ఆచరించేవారు పులుపు పదార్థాలు తినకూడదు. ఎక్కువ మంది స్త్రీలు సంతోషి మాతను శుక్రవారం పూజిస్తారు. ఆ రోజు ఉల్లిపాయను తినకూడదు. సంతోషి మాత ఆలయంలోకి పురుషులకు అనుమతి లేదు. ఒకవేళ కొన్ని ఆలయాల్లో అనుమతి ఉన్నా కఠినమైన నియమాలు ఉంటాయి. భాగతీ మాత ఆలయం. ఈ ఆలయం దేశంలోని 51 శక్తిపీఠాల్లో ఒకటి. ఈ ఆలయం కన్యాకుమారిలో ఉంది. ఇందులో ప్రధాన దేవత దుర్గామాత. అమ్మవారిని భాగతీమాతగా పిలుస్తారు. ఈ ఆలయంలో కూడా పురుషులు వెళ్లరు. గుడి చుట్టూ 3 సముద్రాలు అంటే బంగాళాఖాతం, అరేబియా, హిందూ సముద్రాలు ఉన్నాయి. మాతా ఆలయం. ఈ ఆలయం బీహార్ రాష్ట్రంలోని ముజఫర్పూర్ పట్టణంలో ఉంది. అమ్మవారికి ప్రతి సంవత్సరం కొన్ని ప్రత్యేక రోజుల్లో పూజలు నిర్వహిస్తారు. ఆ సమయంలో కేవలం ఆడవారిని మాత్రమే గుడిలోనికి అనుమతిస్తారు. మగవారికి ప్రవేశం లేదు.